రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభంజనం వీస్తోందని, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని, రాయదుర్గంలో తాను యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలవడం ఖాయమని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవశ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం రాయదుర్గం మండలంలోని బిఎన్హల్లి వద్ద రాయదుర్గం రూరల్ మండల కార్యకర్తల సమావేశాన్ని ఆయన నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాయదుర్గంలో ఓటమి ఖాయమని గుర్తించిన వైసీపీ నేతలు అభ్యర్థిని మార్చే ప్రయత్నంలో ఉన్నారని, అభ్యర్థి ఎవరైనా తాను రాయదుర్గంలో విజయం సాధించి తీరుతానని ధీమా వ్యక్తం చేశారు.
రాయదుర్గం కోట పైన పసుపు జెండా రెపరెపలాడాలనే గట్టి పట్టుదలతో మీరందరూ కూడా ఈ సమావేశానికి వచ్చారు. రాయదుర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులే. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఆయనే ఉంటాడని చెప్పాడు. నేను ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా, నాకు పోటీగా ఎవరిని పెడతావో చెప్పు జగన్ అని అడుగుతా ఉన్నా. ఎతుకుతా ఉన్నారు. అంటే కాపు రామచంద్రారెడ్డి పని అయిపోయింది, కాపు రామచంద్రారెడ్డిని పెడితే మెజార్టీ యాభై వేలు దాటుతుంది, మెజార్టీ తగ్గిస్తే ఏమన్నా ఎంపీకి ఉపయోగపడుతుందేమో అని ఆలోచన చేస్తున్నారు తప్ప ఇక్కడ వైసీపీ వాళ్ళకి రాయదుర్గం పైన ఆశలు లేనే లేవని మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అంటే మనం గెలుస్తున్నాం. ఎందుకు గెలుస్తున్నాం? దీనికి ప్రధానమైన కారణం రాష్ట్రమంతా కూడా తెలుగుదేశం ప్రభంజనం వీస్తా ఉంది, తెలుగుదేశం గాలి వీస్తా ఉంది. ఒకటో తేదీ జీతాలు రాని ఉద్యోగులు ఇళ్లల్లో కూర్చొని శపథం చేస్తా ఉన్నారు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చూసుకోవాలని. ఎందుకంటే వాళ్లకు ఒకటో తేదీ జీతాలు రావాలా, వాళ్ళ కుటుంబాలను వాళ్ళు బాగా చూసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. రైతులు పొలంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట మాట్లాడుకుంటున్నా ఒకటే మాట చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు వచ్చేటి, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది, డ్రిప్ వచ్చేది, అట్లాగే క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చేది, అనేక సహాయాలు వచ్చేటివి. ఇప్పుడు అవన్నీ ఏమీ రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఆ డబ్బులన్నీ ఎక్కడ పోతా ఉన్నాయి అంటే వైసీపీ నాయకుల జేబుల్లోకి పోతా ఉన్నాయి రైతుకు రావాల్సిన డబ్బులు. మహిళలు సరుకులు కొన్నా, గ్యాస్ ఆన్ చేసినా ఒకటే గుర్తొస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆరు వందల ముప్పై రూపాయల గ్యాసు ఈరోజు పన్నెండు వందల యాభై రూపాయలు అయిందే, పదకొండు వందల యాభై రూపాయలు అయిందే అని. అంటే ఎంత తేడా చూడండి. ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు ఏదైనా ఏది తీసుకున్నా ధరలు బగ్గుమంటా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఎట్లా ఉండే ధరలు ఇప్పుడు ఎట్లా ఉండా అని ఆలోచన చేస్తా ఉంది ప్రతి అక్క, ప్రతి చెల్లి. కుటుంబం అంతా భోజనం తిని కూర్చున్నప్పుడు ఎలిగే బల్బు చెప్తా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లు కరెంటు ఛార్జీలు పెంచలేదు, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆరు సార్లు కరెంటు ఛార్జీలు పెంచినాడని ఆ వెలిగే బల్బు కూడా కుటుంబానికి చెప్తా ఉంది. చెప్తా ఉందా లేదా? కరెంటు ఛార్జీలు, బస్సు ఎక్కితే బస్సు ఛార్జీలు పెరిగినాయి. పెరగంది మనిషి జీవన ప్రమాణం తప్ప మిగతా అన్నీ పెరిగినాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఇంత దుష్ట పాలన, ఇంత దుర్మార్గమైన పరిపాలన మనం ఎక్కడా చూడలే. ఇంత అవినీతి పరిపాలన, ఇంత అసమర్థ పరిపాలన మనం ఎక్కడా చూడలేదు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగం రాని యువత, ఉపాధి లేకుండా ఉన్న కూలీ, ఎందుకంటే ఇసుక దొరికే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా YCP నాయకులు కర్ణాటకకు తోలడం, బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం తప్ప ఇసుక సామాన్యులకు అందుబాటులో లేదు. మద్యం అంటే విచ్చలవిడి అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు తెరిచి విచ్చలవిడిగా YCP నాయకులంతా మద్యం వ్యాపారం చేస్తా ఉన్నారు. YCP నాయకులకు డబ్బులు రావాలంటే ఇసుక అమ్ముకోవాలా, మద్యం అమ్మాలా, వేరే ఇంకేమీ లేదు. లేకపోతే అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి వాళ్ళకింత వీళ్ళకింత తీసుకోవాలి తప్ప ఎక్కడా అవకాశం లేదు.